శ్రీ కామాక్షి త్రినేత్రేశ్వర స్వామి దేవస్థానంలో పనిచేస్తున్న ప్రధాన అర్చకుడు కె పద్మనాభ శాస్త్రి. మనకు శివరాత్రి అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. ఈ సంవత్సరం 2025 అనేది సంవత్సరంలో మహాశివరాత్రి బుధవారము శ్రవణ నక్షత్రంలో వచ్చింది. అంటే శ్రవణ నక్షత్రంలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రము, స్వామివారి అనేటి వెంకటేశ్వరుడు అంటే ఇద్దరు కలిసినారు కాబట్టి మహాపుణ్యకార్యము. ఈ మహాశివరాత్రి రోజున భక్తాదులకు ఈ హత్కిరాల అనేది దక్షిణగయ్య అని పేరు వస్తుంది. ఈ బహుదా నదిలో స్నానం చేసి సంవత్సరానికి ఒకసారైనా సరే ఈ హత్తిరాల పుణ్యక్షేత్రానికి వచ్చి భక్తాదులు స్నానం చేసి స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఆశీర్వాదం పొందాలని చెప్పని మరీ మరీ కోరుతున్నాము.
మా అత్తని ఎందుకు పంపించామా?
బయలుదేరాలి. ఐదు.